ప్రియులరా, మరి మొట్టమొదటిగా ట్వంటీ ఫస్ట్ యానివర్సరీ చేసుకుంటున్న the College of Bible Technology Razole వారికి ప్రత్యేకమైన గ్రీటింగ్స్ తెలుపుతున్నాను. ఈ యొక్క కళాశాలలో the Christ church దేవుని మందిరంలో దేవుని వాక్యాన్ని చక్కగా నేర్చుకుంటూ అనేక మందిని దైవాలుగా మారుస్తున్న ఈ యొక్క కేంద్రం, ఈ యొక్క రాజోలు ప్రాంతంలో సుమారు ఇరవై సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని మీ అందరికి నేర్పిస్తూ దేవుని పనిలో పాలిభాగులు పాలిభాగస్తులుగా మీ అందరూ ఉంటూ దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుండగా మరి దేవుడు చాలా సంతోషపడుతున్నాడు. మరి ముఖ్యంగా ఈ యొక్క కేంద్రంలో దేవుని వాక్యాన్ని పరిచయం చేసి మిమ్మల్ని అందరినీ దేవునిలో నడిపిస్తున్న మా ఆత్మీయ అన్నగారు, నాతోటి జత పనివారుగా డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్న రాజేంద్ర అన్నయ్య గారికి మరి ప్రత్యేకమైన గ్రీటింగ్స్ అండ్ వందనాలు తెలుపుతున్నాను. మరి ఈ యొక్క ప్రాంతంలో మీరందరూ ఎన్నో సంఘాలుగా వెళ్ళి ఇక్కడికి దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నారు. దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్న మీరందరూ ఇక్కడికి వచ్చి దేవుని యొక్క మహిమను, దేవుని గురించి పరిశీలించి దేవుని మనసును తెలుసుకుంటున్నారు. అంతేనా? పాఠాలుగా నేర్చుకొని దేవుని చిత్తాన్ని నేర్చుకుంటున్నారు. ఇదే మాట భక్తుడైన దావీదు గారు ఒక మాట అంటారు. ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథం అందరు తీయండి. మీరందరూ చర్చికి ఎందుకు వస్తున్నారో ఇప్పుడు ఇప్పుడు ఈ మాటలు చదివిన తర్వాత మీ బుర్రకి వెలగాలి. ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం, యెహోవా యొద్ద
యొద్ద ఒక ఒక వరము అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను.
ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను,
యెహోవా ప్రసన్నతను
చూడండి, ఇక్కడ ఆలోచించండి, యెహోవా యొక్క ప్రసన్నతను చూచుటకు.
చూచుటకును
ఇక్కడ పాయింట్ మీరు పాయింట్అవుట్ చేయాలి. యెహోవా యొక్క ప్రసన్నతను చూచుటకును,
ఆయన ఆలయములో
చూడండి, ఆయన యొక్క ఆలయములో ధ్యానించుటకును అంటున్నాడు.
ధ్యానించుటకును
చూడండి, చాలు నాన్న.
నా జీవితకాలం అంతయు
ఆయన యొక్క ప్రసన్నతను చూచుటకు ఎందుకు వస్తున్నారు ఇక్కడ? మీరు ఈ యొక్క ఆలయానికి ఎందుకు వస్తున్నారు? ఆలయములో ఆయన యొక్క ప్రసన్నతను చూచుటకును, నంబర్ వన్. నంబర్ టూ, దేనికి? ధ్యానించేదానికంట. రీసెర్చ్ చేసి పాఠాలు నేర్చుకునేదానికి వస్తున్నారు. మీకు అర్థమైందా? భక్తుడైన దావీదు గారు ఇక్కడ రాయిస్తున్నారు. దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు రాయించాడు. చర్చికి ఎందుకు వస్తున్నారు మీరు? దేవుని యొక్క ప్రజెన్స్ ఇక్కడ ఉంది. చూచుటకు. ఇక్కడ విజువల్గా మీకు అన్ని క్లిప్పింగ్స్తో పాటలు కానీ వాక్యంతో క్లిప్పింగ్స్ మీకు అర్థమయ్యే రీతిలో క్లిప్పింగ్స్ వేసి మీకు నేర్పిస్తున్నారు. రీసెర్చబుల్ వర్డ్స్, దేవుని యొక్క మనస్సుని ఏం చేస్తున్నారంట? మీకు అర్థమయ్యే రీతిలో ఇక్కడ బోధిస్తున్నారు. ఇక్కడికి వచ్చే దేనికోసమంట? నేర్చుకునేదాన్ని, పరిశీలించి నేర్చుకునేదానికి దావీదు గారు వచ్చి కింద చదువు నాన్న.
నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో
నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపకూరుచున్నాను.
నివసింపగోరుచున్నాను.
చూడండి, అసలు దేవుని యొక్క మందిరములో వస్తున్నారంటే ముఖ్య ఉద్దేశం ఉండాలండి. ఆయన యొక్క మందిరములో ఎంటర్ అయ్యేటప్పుడు దేవుని యొక్క ప్రసన్నతను చూసేదానికి వస్తున్నాను మనసులో మీరు మీరు సిద్ధపడి రావాలి. రెండోది, దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించి తెలుసుకునేదానికి రావాలి. రైట్. ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించేదానికి ఒక ముందడుగేద్దాం. రైట్. యోహాను సువార్త ఒకసారి తీయండి, అందరు తీయండి. ఆరో అధ్యాయము అరవై మూడో వచనం. ఇక్కడ శరీరాన్ని గురించి దేవుడు మనకిచ్చిన ఈ శరీరాన్ని గురించి ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాడు. ఎక్స్ప్లెనేషన్ మనకిచ్చిన ఈ శరీరాన్ని గురించి దేవుడు వివరిస్తున్నాడు. రైట్, చదువు నాన్న.
ఆత్మయే జీవింపచేయుచున్నది,
ఆత్మయే జీవం.
ఆత్మయే, మీరు ఈ సబ్జెక్ట్ నాన్న కరెక్ట్గా అటెన్షన్ పెట్టినాలా, అప్పుడే నేను చెప్పేదాన్ని కరెక్ట్గా మీరు క్లిక్ అవుతుంది. ఆత్మయే జీవింప చేస్తుంది. నెంబర్ వన్, ఆత్మయే జీవింప చేస్తుంది. ఆత్మ జీవము, ఆత్మ డివైడ్ చేయండి. ఆత్మయే జీవింప చేస్తుంది.
కేవలం నిష్ప్రయోజనం.
శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఇక్కడ రెండు పాయింట్లుగా మనం డివైడ్ చేస్తున్నాం. ఆత్మ ఎప్పుడు చావులేని ఆత్మ మనలను జీవింప చేస్తుందంట. జీవం అంటే ఏంటండి? మనకి జీవం ఇచ్చేదేంటి? రక్తము, అంతేగా. మనలో ఈ శరీరానికి జీవము ఏంటి? రక్తము. ఈ రక్తాన్ని జీవింప చేసేది ఏందంట? ఆత్మ. ఆత్మయే జీవింప చేస్తుంది. ఈ శరీరమైనది నిష్ప్రయోజనము.
కేవలం
రైట్. ఈ యొక్క శరీరము ఎలా డిజైన్ చేశాడు ఒక్కసారి ఈ క్లిప్పింగ్స్ చూడండి అన్న.
సర్క్యులేటరీ సిస్టమ్ అంటే రక్త ప్రసరణ వ్యవస్థ. ఈ వ్యవస్థ చిన్నదేమీ కాదు. ఒక మనిషి శరీరంలో ఉండే రక్తనాళాలను అన్నిటినీ తీసుకుని ఒకదాని చివర మరొకదానిని కలుపుకుంటూ వెళ్తే అది లక్ష కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అంటే భూమిని రెండుసార్లు చుట్టడానికి సరిపోయేంత పొడవు అన్నమాట. ఎంత పెద్ద ప్రసరణ వ్యవస్థ మన శరీరంలో ఉందో అర్థం చేసుకోండి. ఆరడుగులుండే ఒక మనిషిలో లక్ష కిలోమీటర్ల రక్తనాళాలు ఉన్నాయంటే నిజంగా అద్భుతం కదా.
మన శరీరంలో హార్ట్ అనేది ఒక పంపు లాంటిది. మన బాడీలో సుమారుగా ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. ఈ ఐదు లీటర్ల రక్తం కంటిన్యూస్గా మన బాడీలో తిరుగుతూ ఉంటుంది. అలా సాధారణ మానవుని గుండె ఒక రోజుకి సుమారుగా లక్ష సార్లు కొట్టుకుంటూ దాదాపు ఏడు వేల ఐదు వందల లీటర్ల రక్తాన్ని పంపు చేస్తూ మన బాడీ అంతటికీ రక్తనాళాల ద్వారా రక్తాన్ని పంపిస్తుంది. ఒక్కొక్క చోటైతే ఈ రక్తనాళాలు మన వెంట్రుకల కన్నా సన్నంగా ఉంటాయి. మన బాడీలో ఉన్న అన్ని రక్తనాళాలను ఒకదానికొకటి కలుపుకుంటూ వెళ్తే అది సుమారుగా తొంభై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అంత పొడవైన బ్లడ్ వెజల్స్ మన ఆరడుగుల బాడీలో సరిపోయాయంటే మన హ్యూమన్ బాడీ ఎంత గొప్ప నిర్మాణమో అర్థం చేసుకోవచ్చు.
మనిషి మెదడు ఒక అద్భుతం. మన మెదడులో సుమారుగా వంద బిలియన్ సంఖ్యలో న్యూరాన్లు అని పిలువబడే కణాలు ఉంటాయి. అంటే మన పాలపుంతలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయో అన్ని కణాలన్నమాట. అయితే ప్రతి న్యూరాన్ కూడా మరో వెయ్యికి పైగా న్యూరాన్లతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇలా మన మెదడులో సుమారుగా వెయ్యి ట్రిలియన్ కనెక్షన్స్ ఉంటాయి. ఈ కనెక్షన్స్ని సినాప్సిస్ అంటారు. మన బ్రెయిన్లో ఎలక్ట్రోకెమికల్ సిగ్నల్స్ ఈ సినాప్సిస్ ద్వారా ఒక న్యూరాన్ నుండి మరో న్యూరాన్కి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. మీకు తెలుసా, మనం మెలకువగా ఉన్న సమయంలో సుమారుగా మన మెదడులో పది నుండి ఇరవై మూడు వాట్స్ ఎలక్ట్రిక్ పవర్ విడుదలవుతుంది. అంటే మన ఇంట్లో చిన్న బల్బుని వెలిగించగలిగేంత. ఇప్పుడు మన మెదడులోని నర్వస్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఒకవేళ మన చేయి ఏదైనా వేడి వస్తువును తాకితే ఆ గాయపడిన ప్రదేశం నుండి సిగ్నల్స్ నరాల ద్వారా ముందుగా వెన్నుపాముకు, అక్కడి నుండి మెదడుకు చేరుకుంటాయి. ఇప్పుడు మన మెదడులోని ఏ ప్రదేశం నుండి సిగ్నల్స్ వచ్చాయి, ఇప్పుడు ఏం చెయ్యాలో నిర్ణయించి ఏ కండరాలు కదలాలో ఆయా కండరాలకి సిగ్నల్స్ పంపి మన చేతిని ఆ వేడి వస్తువు నుండి దూరంగా జరిగేలా చేస్తుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా సెకండ్ కన్నా తక్కువ సమయంలోనే జరిగిపోతుంది. ఇలా మన బ్రెయిన్ నుండి బాడీకి, బాడీ నుండి బ్రెయిన్కి చేరుకునే సిగ్నల్స్ ఒక సెకండ్కి సుమారుగా నూట పంతొమ్మిది మీటర్ల వేగంతో కదులుతాయి. అంటే ఎంత వేగం?
ఇప్పుడు యోబు గ్రంథం పదో అధ్యాయం పదకొండో వచనం తీయండి.
యోబు.
ఎంత అద్భుతమైన నిర్మాణం దేవుడు చేసాడనేది జస్ట్ దృశ్య రూపంలో మీకు చూపించానండి. నిజంగా మన యొక్క నిర్మాణం ఎంత అద్భుతమో ఆయన యొక్క మైండ్లో నుంచి ఫ్రేమింగ్ చేసి చక్కగా మనల్ని నిర్మించాడండి. పదో అధ్యాయం పదకొండో వచనం, చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి, ఎముకలతోనూ, చూడండి, ఎముకలతోనూ నరములతోనూ నన్ను సంధించితివి.
చర్మముతోను మాంసముతోను నీవు నన్ను కప్పితివి, ఎముకలతోను నరములతోనూ నువ్వు నరములు నన్ను సంధించితివి.
చూడండి, ఇక్కడ మీరు వీడియోలో చూసి చూశారు ఎలాంటి న్యూరాన్స్ ఒక్క ఒక వ్యక్తిలో న్యూరాన్ సిస్టమ్ సిగ్నల్స్ పంపిస్తుందంట. అది ఎలా ఎంత ఉంటుందంటే హండ్రెడ్ బిలియన్ న్యూరాన్స్ ఉంటాయండి ఒక హ్యూమన్ బాడీలో. హండ్రెడ్ బిలియన్ న్యూరాన్స్ ఉంటే ఒకటికొకటి కనెక్ట్ అవుతారు. నువ్వు ఏదన్నా పదార్థాన్ని, నీకు ఏదన్నా వేడి వస్తువు ఏదన్నా తగిలిందంటే వెంటనే సెకండ్స్లో, సెకండ్లో కంటే విత్ ఇన్ సెకండ్స్లో ఫ్రాక్షన్స్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అంటారు, అవి వెంటనే మెదడుకి సంకేతాలు పంపిస్తాయండి. చూడండి ఎంత నిర్మాణం జరిగింది చూడండి. ఇదే కానీ ఆత్మ కానీ మనం లేకపోతే ఏదన్నా చేయగలమండి? చచ్చిపోయిన వ్యక్తిని ఆపరేషన్ చేస్తారండి. పోస్ట్ మార్టం చేసినప్పుడు అతనిలో ఏ కల కదలకి ఉండదు. అదే ఆత్మ ఉన్న వ్యక్తిని ఆపరేషన్ చేస్తే ప్రతిదీ జరుగుతూ ఉండి. అదేనండి ఇక్కడ మీరు దృశ్య రూపంలో చూశారు. దేవుడు చూడండి ఎంత బాగా చేశారు మనల్ని నిర్మాణాన్ని. రైట్, ఈ నిర్మాణం వెనక ఆ దేవుని యొక్క ఆలోచన ఏంటి? ఇది మన ప్రశ్న. ఇప్పుడు మనల్ని చేశాడండి, మనం ఏం చేస్తాము? ఏముందలే, మన ఇష్టానుసారంగా బ్రతుకుతాం, దీన్ని అసలు పట్టించుకోము. ఎవరు చేశారో ఏదో తల్లి గర్భం నుంచి వచ్చేమో, మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతాం. దీని మీద దేవుడు ఎంత ప్లాన్ చేశాడు తెలిసిన, నిన్ను ఈ లోకంలో పంపించాలని దేవుని యొక్క నిర్మాణం స్ట్రక్చర్ చేసి మనల్ని ఈ లోకంలో పంపించాడండి. పైనున్న తలెంటుకలు మొదలుకొని అరికాల్లో ఉన్న స్కిన్ వరకు ప్రతిదీ under the survival of God. దేవుని యొక్క నిఘా వ్యవస్థలో మన శరీరం మొత్తం ఉందండి. మరి ఇంకొక వచనం చూద్దాం. ఇప్పుడు ఈ యొక్క శరీరాన్ని నిర్మాణములో ఒక భక్తుడికి దేవుడు చూపించేశాడు. అసలు ఆ భక్తుడు చూసిన వెంటనే షాక్ అయిపోయాడు.
ఎవరు ఆ భక్తుడు అంటే అదే దావీదు గారు ఒక మాట అంటాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఒక మాట ఉంటుంది.
పదమూడు పద్నాలుగు
నూట ముప్పై తొమ్మిదవ కీర్తన
పదమూడు పద్నాలుగు
పదమూడో పదమూడో వచనం
పదమూడు పద్నాలుగు వచనాలు.
చదువు నాన్న.
నా అంతరింద్రియములు నీవే కలుగు చేసితివి.
నా అంతరింద్రియములను అంటాడు. అంతరింద్రియములు అంటే ఏంటి? ఇంటర్నల్ ఆర్గాన్స్. అంతరింద్రియములు అంటే ఆర్గాన్స్. ఇప్పుడు మీరు చూసారు లోపల శరీరం లోపల జరుగుతున్న పరిస్థితి, ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం ఏం చూసేదానికి పైన బాగుంది, లోపల ఎంత వ్యవస్థ జరుగుతుంది తెలిసిన మీకు అర్థమైందా? ఇప్పుడు చూసిన వీడియో లోపల జరుగుతున్న ప్రక్రియని ఇప్పుడు జస్ట్ చూపించాం. అది దేవుడు మరి దావీదు గారు మరి నోట నుంచి పలుకుతున్నాడు చూడండి. ఆ నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి,
నా అంతరింద్రియములు నీవే కలుగు చేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నన్ను నిర్మించిన వాడువుగా నీవే తండ్రి.
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
చూడండి, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా, ఇక్కడ అండర్లైన్ చేయండి, చూడగా.
చూడగా
అసలు దేవుడు చూపించేశాడా దావీదు గారికి? నీవు నన్ను కలుగు చేసే విధము అంటున్నాడు. విధము చూడగా ఏమైందంట?
భయమును
భయమును ఆశ్చర్యము కలిగిందంటండి.
ఆశ్చర్యమును నాకు పుట్టి.
అసలు దేవుడు దావీదు గారిని నిర్మాణం చేసేటప్పుడు ఎలా ఉంటుందో దావీదు గారికి చూపించేశాడండి. భయము ఆశ్చర్యము పుట్టిన దావీదుకి నిజంగా అండి అసలు ఆయన జీవితాన్ని ఎలా దేవుడికి అర్పించుకున్నాడో చూడండి. అసలు ఎంత నిఘా వ్యవస్థ ఉందో లోపల మీకు అందరికి తెలియాల. మీకు ఒక పాట చూశారు ఇందాక, మరి మరి ఏ మీ క్లిప్పింగ్లో వేసినట్టుగా ఉంది, కొత్త పాట రెండు వేల ఇరవై నాలుగు హేబేలి రక్తం, యేసు రక్తంలో పాట. ఆ రక్తం మొరపెడుతుందంట, రక్తం మొరపెడుతుంది. లోపలున్న ఆర్గన్స్ ప్రతిదీ ప్రతిదీ దేవునికి అప్పగిస్తుందండి, ఊరకేం కాదు. ఒక మాట చదువుకుందాం. అదే కీర్తనల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము ఒకటి రెండు చదువు. ఇందాక దావీదు గారు అంతరింద్రియముల గురించి మాట్లాడుతూ నాకు నా నేను చూడగా అంతర్ ఆయన్ని కలుగు చేసే విధము చూడగా ఆయనకు భయము ఆశ్చర్యము కలిగిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటి? యెహోవా నన్ను పరిశీలించుము. చూడండి, అలాగా మనం చెప్పగలమా? దేవుడి దగ్గర నేను నీతిమంతుని తండ్రి, అని నువ్వు చెప్పగలవా? ఇదో దావీదు అంటున్నాడు. ఆయనకి దేవుడు చూపించిన తర్వాత ఆయన మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎంత పవిత్రంగా బతికుంటాడో దేవుడికి చెప్తున్నాడు. మరొకసారి చదవండి. యెహోవా నేను యథార్థవంతుణ్ణి తండ్రి, దేవుడికి చెప్తున్నాడండి. నువ్వు చెప్పగలవా? నేను చెప్పగలనా? దేవుడికి చెప్తున్నాడు. మనం వచ్చి పోలీస్ స్టేషన్, సార్ నేనేం తప్పు చేయలేదు సార్ అంటాం. అమ్మా నాన్నకి చెప్ప, అమ్మా మమ్మీ నేనేం తప్పు చేయలేదు, డాడీ నేను ఏం తప్పు చేయలేదు. దేవుడికి చెప్తున్నా నేను యథార్థవంతుని తండ్రి అంటున్నాడు. నెక్స్ట్, నాకు తీర్పు తీర్చుము, ఏమియు సందేహింపకుండా యెహోవాయందు నేను నమ్మికించున్నాను. యెహోవా నన్ను నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. అంతరింద్రియమును పరిశీ పరిశోధిస్తాడంట దేవుడు. అంతరింద్రియములు ఏమంటే ఆర్గాన్స్ ఉంటాయండి, దాన్ని టెస్ట్ చేస్తారు. మనమేంది కిడ్నీ టెస్టు, లివర్ టెస్టు, మన డాక్టర్ కాడికి పోతే అయ్యే తెలుసు. అసలు దేవుడు టెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది తెలిసిన? ఎదుటి వ్యక్తి నీ మీద సర్టిఫికేట్ ఇవ్వని అవసరం లేదు, దేవుడు ఇవ్వాల నీకు తీర్పు, దేవుడి దేవుడు ఇవ్వాల నీకు బహుమానం. ఎలా ఇవ్వాలా? ఇక్కడ లోపల ఉన్న ఆర్గాన్స్ మొత్తం దేవుడికి రిపోర్ట్ ఇచ్చేస్తాయి. అలాంటి నీతిమంతుడుగా బ్రతికి తీరితేనే తప్పక, లేకపోతే ఆటోమేటిక్ నీ శరీ నిన్ను తీసి లోపలేసేస్తాడు, నరకం వేసేస్తాడు. అలాంటి బ్రతుకు బ్రతకగలమా? బ్రతకాలి. ఇక్కడ Bible ఓపెన్ యూనివర్సిటీలో ఇలాంటి పాఠాలే నేర్పిస్తారు. మిమ్మల్ని అందరినీ దైవాలుగా మార్చి పరలోకానికి నడిపిస్తారండి. దైవాలుగా మార్చే ప్రక్రియ దైవాలుగానే ఉంటాడు. యోహాను సువార్తలో ఉంటుంది, వాక్యం ఎవరికి వచ్చానో వారే దైవములు ఇక్కడ నేర్పిస్తున్నారు.
వారే దైవం.
అర్థమవుతుందండి? ఇదిగో దేవుడు దేవుడికి చెప్తున్నాడు. అలాగ దేవుడికి చెప్పే స్థాయిలో మనం ఉన్నామా? ఇది ఇంపార్టెంట్. ఇదిగో మరొకసారి చదువున్నానా. ఇదిగో తండ్రి యెహోవా, నేను యథార్థవంతుణ్ణి, యథార్థంగా ఉంటున్నానైనా నాకు తీర్పు తీర్చు, ఏమీ సందేహింపకుండా యెహోవాయందు నేను నమ్మికయుంచి ఉన్నాను. ఇక్కడ చెప్తున్నా, నమ్మికయుంచి ఉన్నాను. నువ్వు దేవునికి ఎంత నీతిమంతుడుగా ఉన్నావో దేవుణ్ణి పరీక్షించమంటున్నాడు. అలాగా మనం చెప్పగలమా? నన్ను పరీక్షించండి తండ్రి. చర్చికి వస్తారు, ఏదో పై పైన చేస్తాం. అసలు దేవునికి ఇష్టంగా చేస్తున్నారా? ఎంత భక్తిగా చేస్తున్నారా పనులు? నిజంగా అండి, ఈరోజు నేను ఉదయం వచ్చినా అని చెప్పి పిల్లలు ఉదయం నుంచి కష్టపడతానే ఉన్నారండి.
Not only ఇక్కడ, ఎస్పెషలీ రాజోలు పిల్లలు సెమినార్కి రెండు రోజులు ముందులు వచ్చారండి. నిజంగా వాళ్ళు చేసిన పని, ఒకరోజు మరి ఆ పేరు గుర్తు రాలేదు, అబ్బాయి పేరు, రాత్రి మూడు గంటలకు అన్నం తింటున్నాడండి. ఏంది నాయన అంట, అన్నా అక్కడ మోటార్ సరిగా లేదన్నా పని చేసి వస్తున్నాం. ఏమంత కష్టం! ఎవరికి మేము పేమెంట్లు ఏమైనా పెయిడ్ పర్సన్స్ కాదండి. దేవుడు దేవుడు చూడాలనే ఉద్దేశంతో వాళ్ళ పిల్లలు పడే కష్టం అలా అలా కాదు. ఎస్పెషల్లీ ఇక్కడ మీ కాలేజ్ పిల్లలు, ఇక్కడ అందరూ సెమినార్కి వచ్చిన పిల్లలందరూ చూస్తున్నారు. నిజంగా వాళ్ళు చేసే పని ఎలా ఉందంటే అసలు నాకే ఆశ్చర్యమైపోయింది. మూడు గంటలకు వచ్చి తినటం ఏంటి? ఇక్కడ కెమెరా టీం, మరి రాజేంద్ర అన్న కొడుకు వాళ్ళ టీములు ఒకసారి పన్నెండున్నర ఒంటి గంటకు వచ్చి తిన్నారండి భోజనం. ఏంది నాయన అంటే అక్కడ పని చేసుకొని చలకన్నా. యథార్థం అండి అది, యథార్థంగా దేవుని కోసం పనిచేయటం. చూడండి ఒకసారి చివరిగా ఒక మాట చెప్పుకొని ముగించుకుందాం. యిర్మీయా యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము పదో వచనం చూడండి.
పదిహేడో అధ్యాయం పదో వచనం.
మీకు బహుమానం ఇవ్వాలంటే దేవుడు ఎలాంటి ప్రక్రియలో వెళ్ళిపోతున్నాడు. మీకు బహుమానం ఇవ్వాలంటే ఒకసారి చూడండి, ఒకనిని ప్రవక్తను బట్టి చూడండి, వాని క్రియలు ఫలము చొప్పున
ఒకని బట్టి వాని ఫలము చొప్పున ఫలము చొప్పున చేయుటకు
ప్రతీకారము చేయుటకు అహ యెహోవా అను నేను
నేను పరిశోధించేవాడను,
హృదయమును పరిశోధించి వాడిని. Number one. Next,
అందరిని పరీక్షించేవాడను.
అంతరింద్రియములు పరీక్షిస్తాడంట. అంతరింద్రియములు. మీరు చాలామంది పెద్దోళ్ళు ఉంటారండి, పాపం వాళ్ళు ఏమి పని చేయలేరు. లోపల ఆర్గాన్స్ మొత్తం షేక్ అయిపోతాయి. ఒక పక్క కిడ్నీ ప్రాబ్లము, లివర్ ప్రాబ్లము, తర్వాత ఇంకేదేదో ఉంటాయి, తర్వాత చాలా సమయాలు షుగరు, బ్లడ్ ఏమేమో ఉంటాయి. ఇవే మీకు పరీక్షలో బయటపడుతుంటే దేవుడు అంటున్నాడు, నేను బహుమానం ఇవ్వాలంటే ఏం చేయాల? నేను నేను క్రియేట్ చేసిన, నేను చేశాను కదా, మే మిమ్మల్ని అంతరింద్రియములు కలిగి చేశాను కదా నేను, నేను వాటిని అడుగుతాను, పరీక్షిస్తాను అంటున్నాడు. ఏమని? దేనికి పరీక్షిస్తాడు? నువ్వు ఎలాంటి వాడువో, ఎలాంటి పనులు చేసావో, ఏ దేవుని పని ఎలా చేసావో మొత్తం రికార్డ్ అనేది మొత్తం తీసేస్తాడు బయటికి. అదే ఈ మాట ఇంకొకసారి,
ఒకని ప్రవర్తనను బట్టి
ఒకని ఒకని ప్రవర్తనను బట్టి
ఒకనిని ప్రవక్తనను బట్టి
వాని చొప్పున
చూడండి, ప్రవక్తను క్రియలను బట్టి
ఫల క్రియల ఫలము చొప్పున
క్రియలు ఫలము చొప్పున ప్రతీకారం చేస్తాడు దేవుడు.
ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను
యెహోవాను నేను
పరిశోధించువాడను,
హృదయమునంట పరిశోధిస్తాడు.
అంతరింద్రియములను పరీక్షించువాడను.
అంతరింద్రియములు, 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 ఇది నువ్వు బాగా నోట్ చేసుకోండి. అంతరింద్రియం, ఇంటర్నల్ ఆర్గాన్స్ అంటారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆర్గాన్స్ అవయవం అదే డొనేషన్ చేసాం All India True Christian Council. అంతరింద్రియములను ఏం చేస్తారంట? పరీక్షిస్తాడు. అక్కడ తెలిసిపోద్దండి, మహాతల్లి మహాబాబు ఎంత బాగా పనిచేస్తున్నాడు, మరి ఎంత ఇదని అయ్యగారు ప్రార్థన చేస్తారు. ఓకే, ఆ వ్యక్తి ఎలాంటి వాడు అనేది ఎవరికి తెలుసంట? దేవుడికి తెలుసండి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు చెయ్యేసి, తండ్రి ఇతన్ని చేర్చుకో అని. అతను ఎలాంటి వాడో ఆయన యొక్క ఆర్గన్సే రిపోర్ట్ ఇస్తుంది దేవుడికి. మీకు అర్థమైందా? కాబట్టి ప్రియులరా, Bible ఓపెన్ యూనివర్సిటీలో ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. నేర్చుకొని దేవుడుగా మారాలి తప్పక, నేర్చుకున్న తర్వాత సైలెంట్గా ఉంటే మాత్రం ఇంకంతే, దేవుడు నోట్ చేస్తాడు. వాక్యాన్ని నేర్పించానుగా, పరిశీలించి నేర్చుకున్నారు కదా, దైవాలుగా మారాలంటే ప్రాక్టికల్స్ మీరు చేయాలండి. పిల్లలు, యవనస్తులు, యవన స్త్రీలు ఎంత బాగా పని చేస్తారంటే, ఒక్కరినైనా ఒక్కరినైనా దేవుని కోసం తీసుకుని రావాలా. అలాంటి మనసు ప్రతి ఒక్కరికి రావాలండి. దైవాలుగా మారి మారిన మీరు అనేక మంది దైవాలుగా మార్చాలా, మార్చే ప్రక్రియలో మీరు ఉండాలా. అది దేవుడు కోరుకుంటుంది. చాలామంది అండి, బా ఎంబీటీహెచ్ అయిపోయిన తర్వాత ఇంకేం పని లేదండి, ఓకే ఏదో మా తల్లిదండ్రులు చెప్పారు, ఏదో మేము ఎంబీటీహెచ్ చేసామంటారు. అసలు మీకు దేవుడు ఎలాంటి పనులు పెట్టాడు తెలిసిన? చివరిగా ఆ మాట చదువుకొని ముగించుకుంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం శిష్యులకు చివరిగా ఆ మాటలు చెబుతూ చదువునన్న. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము
పంతొమ్మిది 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 కాబట్టి మీరు వెళ్ళి
ఎన్ని? పంతొమ్మిది. చూడండి, శిష్యులకు చెప్తున్నాడు.
మీరు వెళ్ళి
కాబట్టి మీరందరు నేర్చుకున్నారు కదా, రాజోళ్ళకి వచ్చి చక్కగా నేర్చుకున్నారు, ఎంబీటీహెచ్ చదివారు, తర్వాత అనేక మంది డిప్లొమా చేస్తున్నారు, ఓకే ఫైన్. మీరేం చేయాలి నెక్స్ట్?
వెళ్ళి
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చెయ్యాలి.
సమస్త జనులను
Number one point number one ఏం చేయాలంటే మీరందరూ వెళ్ళి శిష్యులుగా చెయ్యాలా. నిజంగా అంటే ఒక వ్యక్తిని చర్చికి తీసుకొని రావాలంటే ఫస్ట్ ఆ వ్యక్తికి మీరు ఏమవ్వాలా? ఫ్రెండ్ అవితే కదండి. ఫ్రెండ్షిప్ చేయాలి కదా ఆ వ్యక్తికి. ఫ్రెండ్షిప్ చేయము, అక్కన పక్కన ఉండే వాళ్ళందరితోటి మనం వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడతాం, మీ సొంత విషయాలే మాట్లాడతారు. వాళ్ళకి చెప్పి, అయ్యా ఒక్కసారి మా చర్చికి రండి, దేవుని యొక్క అది ఆశీర్వాదం ఉంటుంది, ఇదిగో దేవుని మాటలు నేర్పిస్తారు, ఒక్కసారి వచ్చి చూడండి. Why can't you do friendship with those peoples? దేవుని మాటలు చెప్పి వాళ్ళు ఎందుకు తీసుకుని రాగలగల రాలేరు మీరు? అలాంటి పనులు చేయమంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు గారు శిష్యులుగా చెప్తున్నాడు, మీరు వెళ్ళి అనేకులను శిష్యులుగా మార్చండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయమంటే బాప్తిజం ఇవ్వమంటున్నాడు. నెక్స్ట్ తండ్రి కుమార పరిశుద్ధాత్మక నామములో బాప్తిజం ఇవ్వండి. నెక్స్ట్ నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించితినో చాలు నాన్న, నేను మీకు ఏమైతే నేర్పించానో ఇక్కడ మీరు నేర్చుకొని అనేకులు శిష్యులుగా తీసుకొస్తారు కదా, వాళ్ళకేం చేయమంటున్నాడు? బాప్తిజం ఇచ్చి తర్వాత ఏం చేయమంటున్నాడు?
ఏ ఏ సంగతులను మీకు బోధించును ఆజ్ఞ.
దేవుని మాటలు నేర్పించాలి, పాఠాలుగా నేర్పించాలి. నేర్పిస్తే వాళ్ళు ఏమవుతారంట? దైవములుగా మారుతారు. మీకు అర్థమైందా పరమార్థం? అసలు మనల్ని ఎందుకు పుట్టించారు తెలిసిపోయిందిగా. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి ప్రక్రియ చేయకపోతే దేవుడికి ఖచ్చితంగా మీ లోపల ఉన్న ఆర్గన్స్ అప్పగిస్తాయి. ప్రతిరోజు ప్రతిరోజు దేవుని కోసం ఏదో కార్యక్రమం చేస్తానే ఉండాలండి. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకున్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన కన్న తండ్రి, కొద్ది మాటలు మీ బిడ్డలకి వివరించి ఉండగా ప్రతి మాటలు ప్రభా మీ యొక్క మీ బిడ్డల యొక్క హృదయములు ఫలింపచేయమని కోరుకుంటూ వచ్చిన పెద్దలందరినీ జ్ఞాపం చేసుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.